కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ఈ పత్రికా విలేకరుల సమావేశానికి ఇచ్చేసినటువంటి వివిధ మండల పార్టీ అధ్యక్షులకు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులకు మరియు మహిళా కాంగ్రెస్ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఆకాశ రామన్న రాసిన ఏదైతే మా తెలంగాణ ఇన్ఛార్జ్ గారికి ఇచ్చినటువంటి లెటరు, దీని వెనుక కొంతమంది ప్రతిపక్ష నాయకుల కుట్రగా ఉందని మేము భావించడం జరుగుతుంది. ఎందుకంటే కొద్ది రోజులలోనే ఈ పాలకుర్తి నియోజకవర్గంలో 14 ఏళ్ల కాలంలో వాళ్ళు దోచుకోవడానికో దాచుకో, ఝాన్సమ్మ గారు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు దోచుకోవడానికో దాచుకోవడానికో రాలే. వేల కోట్లు కుంభకోణం చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదిగిందో ప్రజలందరికీ తెలుసు. ఆ ఓటమిని జీర్ణించుకోలేక సోషల్ మీడియాల ద్వారా, యూట్యూబ్ ఛానళ్ల ద్వారా ఇవాళ ఎంత వ్యతిరేక ప్రచారం చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని గమనించి ఈరోజు ఒక కుట్ర పన్ని కొందరు మా పార్టీ నుంచి బహిష్కరించిన నాయకులకు కొందరు కోవర్ట్ల ద్వారా ఇవాళ ఈ యొక్క కంప్లైంట్ చేయడం ప్రతిపక్ష నాయకుల సహకారంతో చేయడం జరిగిందన్న విషయాన్ని గమనించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఐక్యంగా ఉండడానికి, ఐక్యంగా ఉండడానికి ఈ వేదిక కాదు. ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కరడుగట్టినటువంటి కాంగ్రెస్ వాదులు అందరూ కూడా ఈరోజు గత 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాలని ప్రతి ఒక్కరు కష్టపడి ఈరోజు అధికారంలో తీసుకురావడం జరిగినది. గతంలో ప్రతిపక్షంలో కూడా మేమున్నాం, హుందాతనంగా ప్రవర్తించినాం. మేము ప్రతిపక్షంగా హుందాతనంగా ప్రవర్తించినాం. ఇవాళ హుందాతనం మర్చిపోయి గల్లీ నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా చెడు ప్రచారాలు చేసుకుంటూ తెల్లారులేస్తే కాంగ్రెస్ పార్టీ మీద ఏదో చెడు ప్రచారం చేయాలి తప్ప మేము చేసినటువంటి అవినీతి పాలన, మేము చేసినటువంటి అన్నిటిని కూడా మర్చిపోవాలంటే ప్రజలు మమ్మలను గుర్తుంచుకోవాలి. మళ్ళీ అంటే ఇవన్నీ కూడా మర్చిపోవడానికి రోజొక ప్రచారం చేసుకుంటూ ఈరోజు బీఆర్ఎస్ నాయకులు చేయడం జరుగుతున్నది. ఇవాళ ఝాన్సమ్మ గారు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, ఝాన్సమ్మ గారు పోవాలంటే ఆ రోజు పౌరసత్వం రాకుండా అడ్డుకున్న రోజులలోనే వెళ్ళిపోయేది ఉండే. కానీ నన్ను నమ్ముకున్న ప్రజలున్నారు, నన్ను నమ్ముకున్న.